నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో చికెన్ కబాబు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చికెన్ కబాబు చేయడానికి ఫస్ట్ ఒక కేజీ చికెన్ తెచ్చుకోవాలండి. తెచ్చుకొని ఇట్లా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలా, ఉప్పు వేసి కడగాలండి ఈ చికెన్ని. ఇప్పుడు దాంట్లో ఉప్పు కారము అన్నీ వేసుకున్నాము. ఉప్పు వేసుకోవాలండి, బాగా ముక్కలకు పడుతుంది అనమాట. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు మీరు ఎంతైతే తినగలుగుతారో అంత కారం వేసుకోండి. ఒక్క స్పూన్ ధనియాల పొడి, ఒక్క స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు కబాబు మసాలా, ఒక్క స్పూన్ నూగులండి. ఈ నూగులు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేస్తే మాత్రము బాగుంటుంది. హాఫ్ స్పూన్ బియ్యం పిండి, రెండు స్పూన్లు మైదా, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఆరు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోండి కొత్తిమీర పుదీనా రెండు కలిపి రెండు స్పూన్లు వేసుకోవాలండి. నాలుగు స్పూన్లు కార్న్ పౌడర్ అండి. కార్న్ పౌడర్ కొంచెం ఎక్కువ, మైదా కొంచెం తక్కువ తీసుకోవాలండి. నిమ్మకాయలు హాఫ్ చెక్క నిమ్మరసం పిండేసుకోవాలండి దీంట్లోనే. ఇవన్నీ వేసినాక ఇప్పుడు కలిపేసుకోవాలండి. ఈ ఉప్పు కారము అన్నీ కూడా ఈ చికెన్ ముక్కలకు కలిసేలా కలిపేసుకోవాలా. ఫస్ట్ ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్ళు జీలకరించుకుంటా కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసేయకుండా కొన్ని నీళ్ళు వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చూడండి, నీళ్ళు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలా. ఇట్లుంటే మనకు సరిపోతుంది అనమాట కరెక్ట్గా. ఇంతకంటే ఎక్కువ నీళ్ళు వేయకూడదు, తక్కువ కూడా నీళ్ళు ఉండకూడదు. ఈ విధంగా ఉంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట చికెన్ పకోడా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక గంట అట్లే పెట్టేయాలండి. మీకు టైం ఉంటే రెండు గంటల సేపు అయినా పెట్టేసుకోవచ్చండి, బాగుంటుంది. చికెన్ ఒక గంట నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. దాంట్లో ఆయిల్ పోసుకోవాలా చికెన్ కబాబ్ చేసుకోవడానికి.
చూడండి, ఒక గంట నానిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కలుపుకోవాల. మనము ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్లో వేసుకునే ముందు ఒకసారి కలుపుకోవాలా. ఒక గంట కాకపోతే రెండు గంటల సేపు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. టైం ఉంటే రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోండి. నేను ఇక్కడ ఒక గంట నానబెట్టినాను. ఇట్లంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కూడా కాగింది. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో నేనైతే కలర్ వేయలేదండి. మీకు కలర్ ఇష్టమైతే వేసుకోండి, ఫుడ్ కలర్ కొంచెము. నేనైతే వేయలేదు. ఆయిల్ బాగా కాగినాక ఇట్లా ఒక్కొక్క పీసు ఇట్లా వేసుకోవాలండి. ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోవాలా. ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని ఇవి కొంచెం కాలాక ఒకవైపు నుంచి ఇంకొక వైపు తిప్పేసుకుంటా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాల మంటని, అప్పుడే మనకి లోపల వరకు బాగా ఉడుకుతుంది అనమాట చికెను. ఇట్లా రెండు వైపులా బాగా కాల్చుకున్నాక ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి తీసేసుకొని మళ్ళీ ఒకసారి ఇవి వేసుకోవాలా. కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి బాగా ఉడుకుతాయి అనమాట. ఇప్పుడైతే తీసేసుకున్నాము. లేదు మీరు ఒకేసారి వేసుకోవాలంటే కొంచెం ఎక్కువ టైము దీన్ని ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అవి తీసేసాక మళ్ళీ రెండోసారి కూడా వేసుకోవాలండి. ఇవి ఇవి కూడా రెండు వైపులా ఇట్లా తిప్పుకుంటా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసేసుకున్నాము. మళ్ళీ రెండోసారి వేసినప్పుడు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఫస్ట్ తూరు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు మళ్ళీ రెండోసారి వెళ్ళా. ముందుగా వేసిండేటివి కొంచెం చల్లారిపోయి ఉంటాయి కదా, ఇవి తీసుకొని మళ్ళీ ఆయిల్లోకి వెళ్ళండి ఇట్లా. ఇప్పుడు ఇవి కొంచెం బాగా టైం పడుతుందండి, కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇట్లా ఎర్రగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి చికెన్ కబాబు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి thank you అండి.